హలో అండి, మనమైతే మంచి శారీస్ అయితే చూపిస్తున్నాము. రాజస్థానీ మోడల్ అయితే అన్న తీసుకొచ్చాడండి సార్. ఎందుకంటే ఎప్పుడు రొటీన్ కట్టుకోకూడదు అక్కచెల్లెమ్మలు, వెరైటీగా కట్టుకోవాలని రాజస్థానీ మోడల్ అయితే తీసుకొచ్చాడు. బ్యూటిఫుల్ చూసారా, కుచ్చులు వచ్చినాయి. ఇంకా ప్రింట్ చూస్తున్నారా ఎలా ఉందో, కేసరి కలర్ ఎక్సలెంట్ ఉంది. ఈ కలర్ చూస్తున్నారా, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. పింక్, రాణి పింక్, ఎవరీ గ్రీన్, ఎప్పుడు కట్టుకున్నా చాలా బాగుంటది. దీని రేట్ ఎంత తెలుసా మీకు? కేవలం దీని రేటు బయట అయితే ఎక్కువ ఉంటది, ఇక్కడ మాత్రం కేవలం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి. ఇక్కడ మాత్రం జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింటది, ఈ బార్డర్ కూడా వచ్చేస్తది బ్లౌజ్ కి. ఇందులో కలర్స్ కాంబినేషన్లు పిచ్చలు పిచ్చలుగా ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. జనవరి ఫస్ట్ కి అలాగే సంక్రాంతికి కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. రాజస్థానీ చీరలు కట్టుకుంటే మన అందమే పెరిగిపోతుంది. లేట్ చేయకుండా లేటెస్ట్ గా వచ్చి బ్రాండెడ్ అన్న లక్ష్మీ హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి. అడ్రస్ ఎక్కడో కాదండి, ఓల్డ్ నీలం థియేటర్ పక్కనే ఉంటుంది. సో ఎక్సలెంట్ శారీస్ అన్ని మీ సొంతం చేసుకొని త్వరగా ఇవి రాజస్థానీ శారీస్ సూపర్ గా చూపిస్తున్నాము. మీరు వచ్చి ఈ స్టాక్ అంతా మీ సొంతం చేసుకోండి.